ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి మీ ఇంటికి పెద్ద కొడుకుగా, ఒక అన్నగా, తమ్ముడుగా జగనన్న ఈ రోజు మీ పిల్లలకు మేనమామగా ఈ రోజు నిలబడ్డాడనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటాం. ఎందుకంటే మహిళ ఈరోజు అభివృద్ధి చెందితే కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది. మహిళ చదువుకుంటే కుటుంబం అంతా విద్యావంతులు అవుతారు. ఆకాశంలో సగం భాగం మహిళ, ఈ జనాభాలో సగం శాతం మహిళ. కాబట్టి ఈ ప్రభుత్వం అది గుర్తించింది. ఈ ప్రభుత్వం జగనన్న మహిళా పక్షపాతిగా అన్ని పథకాలు కూడా ఈరోజు మీరు ఏ పథకం చూసుకున్నా కూడా ప్రతిదీ కూడా మహిళలకు ఈరోజు పెద్దపీట వేయడం జరిగింది. అమ్మఒడి, పిల్లల బడికి పంపిస్తే తల్లులకు ఆర్థిక సహాయం ఇచ్చే కార్యక్రమం, డబ్బులు తల్లులకు ఇస్తారు. చేయూత నలభై సంవత్సరాల మహిళలకు డబ్బులు మహిళలకు ఇస్తారు. విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, ఏ పథకం తీసుకున్నా కూడా ఇల్లు అవి కూడా మహిళల పేరు మీదే రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది కాదా మహిళా సాధికారత అంటే? ఇది కాదా జగనన్న మరి మహిళల కోసం పెద్దపీట వేసి వారికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదల చేసే విధంగా అడుగులు వేస్తూ మిమ్మల్ని చేపట్టుకొని నడిపిస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటాను.